Pawan Kalyan చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ తాను జీతం తీసుకోనంటూ ప్రకటన చేశారు. తాను పర్యవేక్షిస్తున్న పంచాయతీరాజ్ శాఖ అప్పుల్లో ఉన్న సమయంలో తాను జీతం తీసుకోవడం సరైన నిర్ణయం కాదని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఈ ప్రకటన మంత్రుల్లో చర్చగా మారింది. పవన్ బాటలోనే ఇతర మంత్రులు అడుగులు వేస్తారా, జనసేన మంత్రులు మాత్రమే ఫాలో అవుతారా అన్నది చర్చ జోరుగా కొనసాగుతుంది. అయితే పవన్ కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యేగా పూర్తి జీతం తీసుకుంటానని, ఎందుకంటే ప్రజల సొమ్ము తింటున్నాను అనే బాధ్యత ప్రతిక్షణం గుర్తు ఉంటుంది కాబట్టి అప్పుడు తాను పని చేయకపోతే ప్రజలు తనను ప్రశ్నించవచ్చు అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మరో విధంగా స్పందించారు. తాను బాధ్యతలు నిర్వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖ అప్పుల్లో ఉందని పవన్ చెప్పుకొచ్చారు. అప్పుల్లో ఉన్న సమయంలో తాను జీతం తీసుకోవడం సరికాదని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఇక ఎన్నికల ప్రచార సమయంలో కూడా ఏపీ అప్పుల గురించి పవన్ పదే పదే ప్రస్తావన చేశారు. ఇక తాజాగా పవన్ పంచాయతీరాజ్ శాఖ ఆర్థిక పరిస్థితి గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. తన శాఖ ఆర్థిక పరిస్థితి కారణంగా తాను జీతం, భత్యాలు, ఫర్నిచర్ కోసం ఖర్చు చేయడం సరికాదని, తాను వాటికి దూరంగా ఉంటానని స్పష్టం చేశారు. అయితే పవన్ తీసుకున్న నిర్ణయం పైన ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ నిర్ణయం వ్యక్తిగతం ఆమోదమైనా డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకున్న నిర్ణయం సహచర మంత్రివర్గం పైన ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అటు సీఎంగా చంద్రబాబు, లోకేష్ సహా మంత్రులంతా ఇప్పుడు జీతాలు తీసుకుంటూ పవన్ మాత్రమే తీసుకోకపోవడం రాజకీయంగా చర్చకు కారణమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి మొత్తం మీద మంత్రివర్గం పవన్ బాటలోనే జీతం విషయంలో వ్యవహరిస్తుందా, లేక తమ అధినేత మార్గంలోనే జనసేన ఇద్దరు మంత్రులు అడుగులు వేస్తారా, లేక ఈ నిర్ణయం పవన్కే పరిమితం అవుతుందా అనేది రాజకీయంగా చర్చకు కారణమవుతుంది. దీంతో ఇప్పుడు మంత్రులు ఒక విధంగా డైలామాలో పడిపోయారు.